Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. నిరాశాజనకమైన పరిస్థితులు సణుగుకు కారణాలు కాకూడదు. వాటిని మనం ఆనందించే అవకాశాలుగా మలుచుకోవాలి. నా ఆత్మను బలపరిచే అవకాశంగానే ఎంచుకుంటాను నా జీవితాన్ని అన్నాడు బ్రౌనింగ్. క్రమశిక్షణ అనే అర్థాన్నిచ్చే డిసిప్లిన్ అనే పదంలోని ఈ అనే చివరి అక్షరాన్ని తీసివేసి అక్కడ జి అనే అక్షరాన్ని ఉంచితే ఏమవుతుంది? శిష్యత్వం అనే అర్థాన్నిచ్చే డిసిప్లిన్ అవుతుంది. మనం ఈ భూమి మీద ఎందుకున్నాం? నిత్యత్వానికి సిద్ధపడేందుకే. మరెందుకు కాదు? మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు, కానీ అవి మనకు అనేక పాఠాల్ని నేర్పిస్తాయి. అవన్నీ మనల్ని మన నిత్యత్వానికి సిద్ధపరుస్తాయి. శ్రమలు, కష్టాలు, పరీక్షలు లాంటి ప్రతికూల పరిస్థితులన్నీ మనకు ఓర్పుని, వినయాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, సాధుత్వాన్ని, పట్టుదలని, మనల్ని మనం ఉపేక్షించుకోవడాన్ని, దేవుని చిత్త ప్రకారం జీవించడాన్ని నేర్పిస్తాయి. ప్రతికూల పరిస్థితుల్లోనే మనిషిలో సత్ప్రవర్తన రూపుదిద్దుకునేది. మన ప్రవర్తనకి రూపకల్పన చేసేది మన పరిస్థితులే. మన వైఫల్యాలే మన విజయాలకి బంగారు బాట వేసేది. నీ జీవితంలోని అణువణువును ఆస్వాదించి నీకెదురయ్యే ప్రతి పరిస్థితిని పరలోక మహిమలోకి ప్రవేశించే మలిమెట్టుగా మలుచుకో. నిన్ను మేలిమి బంగారంగా మెరుగులు దిద్దే సాధనంగా ఉపయోగించుకున్నాడు నీ ప్రతి పరిస్థితిని నీ యజమాని. నువ్వు తన సుందర సారూప్యంలోకి మార్చబడాలన్నదే ఆయన ఆశంతా. శ్రేష్టమైనవే ఆశిస్తాడు దేవుడు మన నుండి. మందలోని తొలిచూలు పిల్లలే కోరుకున్నాడు ఆనాడు, ఈనాడు కూడా అంతే. శ్రేష్టమైనవే ఆశిస్తున్నాడు మన నుండి ఈనాడు. మన తలాంతులు, ప్రజ్ఞలు, ప్రావీణ్యతలే కావాలి ఆయనకి. వినయపూర్వకమైన సేవని, వినమ్రమైన ప్రేమని ఆయన ఎన్నడూ మరువడు. వాటి కోసం శ్రేష్టమైన బహుమతులే నిల్వ చేసి ఉంచాడు. క్రీస్తు శ్రేష్టమైనవే ఇస్తాడు మనకు. శ్రేష్టమైన మన హృదయాల్ని స్వీకరిస్తాడు. తన మహిమా సౌందర్యంతో వాటిని నింపివేస్తాడు. శాంతిని, సంతోషాన్ని వాటిలో నింపుతాడు. తన సేవలో బలంగా మనం ఎదుగుతున్నప్పుడు, అద్భుతమైన ఫలితాలని మనం సాధిస్తున్నప్పుడు పరదైసు ఆశీర్వాదాలు అధికమవుతుంటాయి. ఈ లోకంలోనూ పైలోకంలోనూ కూడా. శ్రేష్టమైనవి ఇవ్వాలంటే కష్టంగా ఉందా నీకు? శ్రేష్టమైన తన ప్రాణాన్నే అర్పించాడుగా నీకోసం. సిలువలో తన రక్తమంతా చిందించాడు. మర్చిపోయావా?
ఈ విశాల విశ్వంలోని సమస్తానికి సృష్టికర్త ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు, ఎన్ని బాధలు భరించాడు, ఎంతగా నిందల్ని అవమానాల్ని సహించాడు. నీకు శ్రేష్టమైన పరదేశు భాగ్యాన్ని ఇచ్చేందుకేగా నీ హృదయాన్ని అడుగుతుంటే కష్టంగా ఉందా నీకు? ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.